ఈ పాలిటెక్నిక్ లో ఉన్నావా? ఏం చదువుతున్నావు? చూడు ఆర్డీఓ గారిని రమ్మను. ఏం కావాలి నీకు చెప్పు.
కాలు బాగాలేదు సార్. ఆ రోజు అడిగితే
నీకేం కావాలి చెప్పు. కాలుకి ఏం చేయించమంటావు? ఆపరేషన్ చేయాలనా? ఆ? ప్లాస్టిక్ కాలు కావాలనా? చూడమ్మా, ఈ అబ్బాయి పాలిటెక్నిక్ కాలేజ్ స్టూడెంట్ పాపం.
ఇక్కడ మెస్ బిల్ చూడపోతే కాకుండా కాలేజీలో ప్రైవేట్
వీడికి కాళ్ళు సరిగా లేదు. వీడికి మనం జైపూర్ ఇది పెట్టాలని చూసాం. ఒకసారి దీనికి సంబంధించి మాట్లాడించండి, అవసరమైందని చెప్పండి. నేను ఈ అబ్బాయికి పర్సనల్గా ఎక్కడైనా సరే తీసుకెళ్ళి లెగ్ పెట్టిస్తాం. లేదు ఏడవకూడదు నాయన, సరేనా? నీకు అన్నీ తెప్పిస్తాను, నీకెందుకు, సరేనా? నేను చేయిస్తాలే. ఎవరు కాలేజ్ ప్రిన్సిపల్తో మాట్లాడాలి. ఏం సార్?